ప్రతి ఒక్కరూ పేరు ప్రఖ్యాతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు.
ఫేమస్.
ఫేమస్ ఏం చేస్తే పేరు ప్రఖ్యాతులు మంచిగా వస్తాయి గురుగారు?
ఏ డేట్ నాడు వీరు జన్మించారు, ఏ రోజు నాడు వీరు జన్మించారు అనేటువంటిది ఫస్ట్ పాయింట్ తీసుకోవాలి. నెంబర్ 1 డేట్లో జన్మించినటువంటి వారు కానీ, ఇక్కడ 10వ తారీఖు కానీ, 19వ తారీఖు కానీ, అదేవిధంగా మనకు 28వ తారీఖు కానీ, ఈ డేట్స్లో జన్మించినటువంటి వారికి ఖచ్చితంగా పేరు ప్రఖ్యాతలు కావచ్చును, లేదా అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది. వారి జన్మ జాతకము, వారు పుట్టినటువంటి డేట్ అనేటువంటిది 100% మనం చూసుకొని న్యూమరాలజీ ఇటు ఆస్ట్రాలజీ రెండు రకాలుగా కూడా చూసుకొని మనం ముందుకు వెళితే ఖచ్చితంగా జాక్ పాట్ కొట్టవచ్చు 100%.
ఓకే, ఫేమస్ అయిపోవచ్చు.
ఇందులో రాజకీయంగా కావచ్చును, బిజినెస్లో కావచ్చును, చక్కటి ఉద్యోగంలో కావచ్చును, అన్నింటా మంచి వాతావరణం అయితే ఉంటుంది.